ఏమంటే అరుణాథ్ రెడ్డిది రెడ్డి ఫోన్ చేసిన సెకండ్
పెట్టుకున్నాడు అరుణాథాడు దానికి టైం పెట్టుకున్నాడు.
అవు పెట్టుకునేటివే. మరి అదే రెడ్డి ఫోన్ చేసి 14 సెకండ్లు ఎగిరిపోయావనా
ఇక్కడ పెట్టుకున్నాడు అబ్బా. నేనంటే అబద్ధం చెప్తా. ఇక్కడ పెట్టుకున్నాడు కదా అన్న, కరెక్ట్ ఉందా? మేము చేసినా
చెప్పప్ప ఎద్దులు యజమాని ఉన్నారు.
టైమింగ్ పెట్టిన నీ కాడికి వచ్చి పెట్టుకోమని చెప్పు.
కడివెల్లోనే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది యాయతులకి.
ఎవరు ఎక్కనే? అయ్యి అలా వీరన్న
అలా ఈడ మన ఈ ఊర్లో చచ్చిపోయి ఎద్దు.
హలో, అరుణాథోడికి ఫోన్ చేసి
అల్లంపూరా.
అదే చెప్దాం, తెలీదు నాకు తెలీదు.
ఈయన తమ్ముడు పెట్టుకున్నాడు అన్న, పెట్టుకున్నాడు టైము.
కొంతలోకి
బంగారు గారు, రామాజీ గారు, ఆ చివర ఈ చివర మీరు లైన్ వేయాలి. లైన్ ఆ చివర ఈ చివర, మధ్యలో లేకపోయినా పర్వాలేదు, కనిపిస్తున్నాయి.
విజయ్ బండి కొంచెం వెనక్కి గలంట.
ఇగ్గుతాంలే.
ఏ విజయ్ మైక్లో
అరే
రా రా పని విజయ్, కొంచెం మళ్ళీ ఎదురు డిస్కషన్ మాకు తప్పదు ఇది.
మన ఊర్లో మైక్లో మాట్లాడతారు.
పోనీ కొంచెం వెనకంటికి పో విజయ్, బండి వెనక్కి పోనీ కమిటీ వాళ్ళు కొంచెం బండి అంటే లైన్ మీద పెడతారంట. ఏం కాదు ఎక్కుతారులే వాళ్ళు, బండి వెనక్కి ఎక్కుతారులే. ఏ ఎదురు మీరే డిస్కషన్ మాకేం లేదు, ఎదురు చెప్తున్నాడు, మాకేం లేదు. వాళ్ళు చెప్తున్నారు పని లైన్ మీద పెట్టినామంటే వాళ్ళు వెనక్కి అంటున్నారు, మాకు కాదు.
లేదు, లైన్ మీద లైన్ మీద ఉండాలి.
చూడదా చూద్దాం నాడు ఎంత ఉందా ఎంత
చూడు ఎంత లేదు లైన్.
లైన్ మీద ఉంది.
భారతం బెల్లండే.
హలో నాయుడు, చూసుకోవాలా నాయుడు గారు? నీ అవ్వ ఈ ఆటలో నక్కల ఆటగాడు ఉన్నట్టున్నావే నాయుడనా? బాబు సైడ్ బాబు, ఏం టైం పెట్టుకున్నా ముందుగా లేరు అన్నా
మంచి కాడికి పోయి
కేసాను ముందుకట్రా.
నీ కాడ ఉండి పెట్టుకోమని సపరేట్ పెట్టుకోవద్దని చెప్పు.
ఓపా బాబు, షార్ట్ షార్ట్ షార్ట్, తొందర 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 తొందర. ఓకే, ఒక్క నిమిషం. ముందు రిజర్వేషన్లు చెప్పాలి. ఆ లాస్ట్ ఈ లాస్ట్ ఖచ్చితంగా ఉండాలన్నా లైన్స్. ఏటవా బంగారన్న రామంజన్ ఉన్నారా?
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్న బాడలను గమనించాలి. 300 అడుగుల దూరాన్ని 25 సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో 3 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
హలో. ఆహా బాబా, బార్డర్ లైన్ ఉన్నాయమ్మా, కాస్త గమనించాలా కమిటీ వాళ్ళు కూడా. ఆహా, తదుపరి జత వారు కూడా పాలగారి మాధవరాజు గారు మీ చిలక గోరింకను తీసుకురావాల్సిందిగా కోరుచున్నాం. రథ సారథులు గమనించాలా, బార్డర్ లైన్ కూడా ఉంది చూడండి.
వెళ్ళాలి బాబా, లైన్ మీదకి వెళ్ళాలి, వెళ్ళాలి లైన్ మీదకి.
ఓకే. ఆహా,
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి బాబా. కర్రనా నువ్వు అనుకుండు. 600 అడుగుల దూరాన్ని 1 నిమిషము 8 సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో 3 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఆహా, రాజుగారు ఇదే స్పీడ్ కొనసాగించాలా నువ్వు. ఆహా, అరే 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 అరే. ఆ చివరిలో మన కమిటీ సభ్యులు దయచేసి గమనించాలండి, కర్రలు పట్టుకొని సంకల్లో పెట్టుకునేది కాదు, కాస్త లైన్ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాం.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న 900 అడుగుల దూరాన్ని 1 నిమిషము 50 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మూడవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. అన్న ఆ చివర కూడా మీరు లైన్ చూసుకోండి, ఎవరినో ఒకరు ఉండమను. ఈ చివర నువ్వు ఉండు, ఈ చివర నువ్వు ఉండు, అక్కడే ఉండు, మన దగ్గర కూడా ఏం అవసరం లేదు. విజయ్ ఆ చివర ఈ చివర ఖచ్చితంగా మంచి పెట్టు, ఖచ్చితంగా లైన్ టచ్ కావాలి, కొలత తీసేస్తాం చూడు, మళ్ళీ చెప్తున్నాం.
దయచేసి ఆ చివరి చివర ఖచ్చితంగా పెట్టాలా, వేగం పెంచాలా డిఎస్ బుల్స్. నాయుడు తదుపరి జత వారు దయచేసి
చిన్న బాడలను గమనించిన ఆ చివర
ఎవరు మన కమిటీ వాళ్ళు
వెళ్ళాలి, లైన్ మీదకి వెళ్ళాలి. ఓకే,
శ్రీనివాసులు అన్న ఉన్నావా? అనిల్ గారు, హరికృష్ణ గారు మీరుంటే కమిటీ వాళ్ళు ఉండాలి నాయన.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నా అనగా 1200 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 40 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి నాలుగవ రౌండ్ లో 20 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
వేగం పెంచాలా నల్లయ్య గారు?
లక్ష్మీకాంత ఏమి ఉచ్చిపోయింది ఏందన్నా? అవు కదా, లక్ష్మీకాంత గారు గోసి వేసుకోండి. కాంపిటీషన్ చేసేటప్పుడు నువ్వు ఉచ్చుకొని కట్టుకుంటే అట్ట నాయన. అది లేదు, పొడుగుదు లేదు, వద్దులే. సీనా చూసుకోవాలప్పా చివరా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1500 అడుగుల దూరాన్ని చాకలి తిరుమల గారు ఎడ్ల జత 3 నిమిషముల 20 సెకండ్ల పూర్తి చేసుకుని రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో 25 సెకండ్లు వెనకబడి ఉన్నారు. రెండవ స్థానానికి ఐదవ రౌండ్ లో 25 సెకండ్లు వెనకబడి ఉన్నారు నల్లయ్య గారు.
ఆహా, తిరుమల వేగం పెంచాలా? ఏడుకొండల వెంకటరమణ నీ ఏమో తగ్గేది లేదు. వేగం పెంచాలా తిరుమల గారు? వీరేష్ గారు సెకండ్ల వ్యవధిలో ఉన్నావు చూడు, గుర్తుపెట్టుకో. మాధవరాజు గారు రావాలండి అడ్వాన్స్ గా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న అనగా 1800 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 18 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఆరవ రౌండ్ లో 8 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి కూడా 8 సెకండ్లు వెనకబడి ఉన్నారు.
ఇదే వేగం పెంచాలా? ఏం గౌడ, ఏం సమయం లేదు మిత్రమా. శరణమా నీ శనగల పాయసమే.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న 2100 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 53 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు. మూడవ స్థానానికి ఏడవ రౌండ్ లో 5 సెకండ్లు వెనకబడి ఉన్నారు బాబు.
ఆహా, వేగం పెంచాలా తిరుమల గారు? బాబు బార్డర్ లైన్ లోపలికి రావద్దు అడిగా. ఓ లక్ష్మణను ఎద్దులు చూసేకొచ్చా, నువ్వు ఎప్పుడు రావాలి పందానికి? మేలు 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 ఎద్దులు పడతావు కొడతావు, రావాలి ఒకసారన్నా. రాబోయే సంవత్సరం సిల్కుడు లక్ష్మణ ఎద్దులు చెత్త తీసుకురావాల్సింది మా కోర్టుకి. అదే మరి. తిరుమల గారు సమయం లేదు, వేగం పెంచాలా? కొట్టాలా 20,000 కట్ట గట్టిగా కొట్టాలంటే వేగం పెంచాలా?
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న 2400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 48 సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ స్థానానికి ఎనిమిదవ రౌండ్ లో 16 సెకండ్లు వెనకబడి ఉన్నారు. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్.
సెల్ ఎంత క్లారిటీ వస్తుంది రిసీవ్?
అన్నా.
యా సెల్ పేరు అడుగు.
సెల్ ఏదన్నా? వివో.
కెమెరా కోసం తెచ్చింటారు వాళ్ళు.
ఎంతనా ఫోన్?
ఎంత? లక్ష లక్ష.
చౌడు పడవ.
ఈరానిదే ఉన్నది 1,00,000 రూపాయలు యాపిల్ ఫోన్.
ఎవరు ఈరానిదా?
అన్న నా సెల్ అమ్ముతానే నీ టాటా చేస్తా అంటాడు దాని పాత పిల్లకి. ఈరాని ఎట్లా వస్తుందో అంటాడు.
ఏ బాబా, 3 నిమిషాలు చూడు, మూడు.
మూడే 3 నిమిషాలు నాడు. ఏమన్నా అవుతారు మీ పార్టీలకి జనరేట్ పెట్టాల కాంపిటీషన్ ఎద్దులు వచ్చినప్పుడు. ఈ బాక్సులు తీసుకో ఇంటికాడ పెట్టుకుని ఇంకా.
ఏ తమ్ముడు.
అంటే ఖచ్చితంగా మా అబ్బాయి వరకు ఉంటుందని చెప్పింటారు మీకు కరెంట్ వాళ్ళు పోతా. అరే షేర్ ఉంది మైక్ ఉంటే కేకలు ఊపు వస్తారు ఉంది లైట్. ఏ లేవు. 40 నంబర్. ఏ ఫోన్ వచ్చి అట్లా పోతాం నేనంటా ఉన్నాను. ఆ పేర్లో బిల్లకర పేర్లో.
లైవ్ అన్న. యూట్యూబ్
హలో హలో, డ్రాలో 13వ జతగా చాకలి దస్తగిరి మనమడు తిరుమల గారు గుడికల్ దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆ జత 5వ స్థానంలో కొనసాగుతున్నారు. చిట్ట చివరి జతగా శ్రీ పులికొండ రంగ పులికొండ గ్రామం, పత్తికొండ మండలం, కర్నూలు జిల్లా వారి జత సిద్ధంగా రావాలి. చిలక.